బంగారం లాంటి కోళ్ళకైతే కరోనా అయితే వచ్చింది. కరోనా వచ్చి అయితే చనిపోయింది. మంచిది ఇది. మొన్న వచ్చినప్పుడు ఎంత మంచిగా లక్కీ గాడు ఫోటో దిగినా కూడా ఏమనలే. దీనికైతే కరోనా వచ్చింది. దీనికనే కాదు, ఇంత మునుపు కూడా రెండు కోళ్ళ చచ్చిపోయినాయి. అంటే చిన్న చిన్న పిల్లలకే వస్తుంది కరోనా, అంటే ఆవులల్లో.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పథమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని.
జనని జన్మభూమిని స్వర్గమన్నదొక.
అది కుంటామే, కాకపోతే అది పూటకు 5 లీటర్లు ఇస్తుంది. అంటే రెండు కలిపి ఒక 8 లీటర్లు అయినా ఇస్తుంది. అక్కడైతే మా వాళ్ళు అయితే పిండి చల్లుతాళ్ళు. ఇదైతే ఒకటే ఒరుడు ఒరుతుంది. ఒరు డాడీ ఒకసారి. <laughs> అమ్మో ఎంత క్యూటో. దీనికి కూడా ఏం కావద్దు, మంచిగా చల్లగా బతుకు. ఇది కూడా ఆడపిల్లనే, నువ్వు కూడా మస్తు పిల్లలే పెట్టేసేయి, ఓకేనా? ఆవు ఏడవకు, ఓకేనా డాడీ? మీ అమ్మ వస్తుంది. దానికోసం వాళ్ళ అమ్మ కోసం అయితే ఇది ఒరుతుంది. ఆకలి అవుతుంది అట్టుంది. అగ్గు ఆకలి అవుతుందా డాడీ? ఆవు ఆకలి అవుతుందా? ఇది కూడా ఆడపిల్లనే. అగ్గు ఆడపిల్లనట. ఎంత క్యూటో. నువ్వు ఆడపిల్లవానే? ఆడపిల్లవా? బంగారు తల్లి, బంగారు తల్లి, ఆడపిల్లవా? ఆడపిల్లవా?
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పథమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా.
గడ్డి మేసి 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 పాలన్నీ తయారు చేసుకొని దీనికోసం వస్తుంది. తల్లి ప్రేమ తల్లి ప్రేమనే. వీటి సైగలు చూసినావా? అది ఆడుంటే ఇది ఈడ వరుడే వరుడు. మంచిది అది, కుంటి కాలు అయినా కూడా మంచిగానే పాలు ఇస్తుంది. ఇది పడుకుంటుంది ఇది.
బంగారు తల్లి. ఆవులను కట్టేస్తా ఆ మొక్కజొన్న చేనుల మిగిలిపోయిన కంకులు ఉంటాయి కదా, అవి దొరుకుతున్నాయితే ఇక ఖాళీగా ఏం చేయాలని అయితే ఒలిచిన. ఈ సీతాఫలకాయలు అయితే ఒకటే మంట మండతలేదు, ఏం లేదు, ఒకటే పొగ. ఈ ఊపిడైతే ఇంటికాడ తప్పుతలేదు, బావి కాడ తప్పుతలేదు నాకు. అమ్మ, ఎంత పెద్ద 5 స్టార్ హోటల్ అయినా కూడా ఇంత మంచి ఫుడ్ అయితే దొరకదు. అంటే మోతు కాకు, ఎల్లిపాయ కారము, చికెను, ఈ ఫ్లేవర్స్ అయితే దొరకవు. మరి అంతకన్నా మించి ఇగో ఈ పెంట కుప్పలు చుట్టూ పెంట కూడా ఒక వైద్యమే. అంటే అప్పుడు గోబర్ గ్యాస్ అవన్నీ ఉపయోగపడేది కదా.
ఇందాకే చెప్పాను కదా బాబు, ఒక్కసారి ఈ మట్టి.
ఇది కూడా ఒక హెల్తీ వాతావరణము. అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను.
ఇంతే ఈ అవ్వకు చేతులు తీను. ఓహో ఓ ఓ ఓ ఓ ఓహో.
ఇప్పుడు దీని పిల్ల కూడా చచ్చిపోయిందానే?
దీని పిల్లలే చచ్చింది ఇప్పుడు.
అయ్యో, ఇది గుర్తుపట్టిందా ఇప్పుడు మరి దీన్ని?
ఏమంటలేదు, ఏమంటలేదు.
దీనికి తెలియదు ఏంది చూద్దానికి?
అది కూడా చూపించింది.
కుండలో పోతావా నీళ్ళు?
ఏ చేతి వృత్తులు నూరారు చేయగలిగిన పని.
దానికైనా తెలియలేదు అమ్మ అని. వాడికి ఏమి ఎరక.
దీనికి దానికి చీకపోయేదా?
అదే కానీ ఈ కాళ్ళు ఎందుకు కట్టుడే?
దాని రెండు తీర్లు కట్టాలి ఇంకా.
కాదు, ఈ కాళ్ళు కట్టకపోతే తంతదా? క్యాన్ తంతదా?
ఓ నేను వింటారా పాలు?
కాదు, ఇప్పుడు తాతయ్య కట్టడు కదా. కాళ్ళు కట్టకుండా అయినా విండొచ్చు, కానీ నువ్వు అట్లా విండవు.
ఎగిరి దునుకుతుంది అవతల.
అబ్బా, అది ఎట్లా చీకుతాను చూడు దాన్ని, దొంగదే. దానికి దాని దగ్గరికి వదిలేయపోయినా కుంటి దాని దగ్గరికి.
ఇక ఇడుతుంది ఇక దాన్ని కూడా.
ఇంకా దాన్ని విండలే.
దాన్ని చీకుతా, దీన్ని చీకుతుందా?
అగో వచ్చింది వచ్చింది చూడు,
అయ్యో,
అది ఇప్పుకున్నదే.
ఆ తాడు తెత్తరా, ఆ తాడు తెత్తరా.
వస్తుంది అగో మీ అమ్మ వస్తుంది.
తండ్రి ఏడి అట్టు తగిలే.
హడి
వచ్చి నాకుతుంది.
హడి హడి, ఎవరు పిల్లదే
ఈ కుంటిదైనా కూడా నాకుతుంది అదే.
కుంటిదైతే అది కనలేదా? కడుపు పెట్టి నువ్వు మంచిగా.